Hi, welcome to mom's kitchen. Today mom's కిచెన్లో రసం ప్రిపేర్ చేశాను. ఇలా 10 నిమిషాల్లో రసం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో వీడియోని కంప్లీట్గా చూసేయండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని 1 టీ స్పూన్ వరకు ధనియాలు, ఇందులోనే కొన్ని మెంతులు, అలాగే 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 1 టీ స్పూన్ వరకు మిరియాలు, ఇందులోనే 4 వరకు ఎండుమిర్చిని తీసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇది ఒక బౌల్లోకి తీసుకోండి. ఇందులోనే ఒక టమాటాని తీసుకొని గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. ఇలా ఒక బౌల్లోకి తీసుకొని ఇందులోనే మనం గ్రైండ్ చేసుకున్న టమాటాని కూడా వేసుకొని బాగా నలపాలి. ఇందులోనే గుజ్జుని మొత్తం కూడా తీసేయండి. ఈ వాటర్లో నేను కొంచెం షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. కొంచెం జీలకర్ర, ఆవాలు, 2 ఎండుమిర్చి, ఇందులోనే కొంచెం కరివేపాకు, అర టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోండి. ఇలా ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పొడిని కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే టమాటా చింతపండు రసం వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం కూడా కలిపేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఇలా వేసుకొని ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని ఒక 5 నిమిషాలు బాగా మరగనివ్వాలి. అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇలా రసంలో పొడి కొట్టి వేస్తే చాలా రుచిగా ఉంటుంది రసం అనేది. ఇలా వెదర్ కూల్గా ఉన్నప్పుడు వేడివేడి రైస్లోకి తింటే చాలా బాగుంటుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.